నన్ను కూటానికి పిలిచారు ఒక చోట. 10 సార్లు పిలిస్తే నేను ఒక సంవత్సరం వెళ్ళా. వస్తాను అయ్యా కూటాలకి ఇన్నిసార్లు పిలిచారని కూటానికి వెళ్తే ఆ కూటంలో కొంతమంది వాలంటీర్లు ఉన్నారన్నమాట. జనమందరూ మా మీద పడకుండా ప్రార్థనలు చేసేటప్పుడు కొంతమంది వాలంటీర్లు ఉంచున్నారు. వీళ్ళందరూ వాలంటీర్లు పెద్దలంట, అందరూ తాగే ఉన్నారు. జనం మా మీద పడతామేమో కానీ ఇల్లు పడతాం ఎక్కువైంది. కొన్ని సంఘాల్లో తాగుబోతు సంఘ పెద్దలు, రాజకీయపు సంఘ పెద్దలు. దరిద్రం అంటే ఇదేనండి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నాక సింహంలాగా ఉండాలి. దేవుని కొరకు ప్రాణమైనా ఇవ్వటానికి రెడీగా ఉండాలి. నామకార్థ సంఘాల్లో అడుగు పెట్టకూడదు. అక్కడికి వెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా ఒకటే. దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే నువ్వు సంపూర్ణంగా మారు మనసు పొందాలి. నామకార్థ సంఘంలోకి వెళితే నీకు భక్తి ఏం ఉండదు, ఉన్న దీపం ఆరిపోయింది. చాలా మంది ప్రజలండి దేవుడి బిడ్డలమని చెబుతారు కానీ వాళ్ళల్లో మార్పు ఉండదు. పరిశుద్ధరావు అని పేరు పెట్టుకుంటాడు, ఎప్పుడు తాగి తిరుగుతూ ఉంటాడు. వీడేం పరిశుద్ధరావు? శాంతమా అని పేరు పెట్టుకునేది, ముక్కు మీద కోపం ఉంటుంది అమ్మకి, సమాధానం ఉండదు. ఇంకొక ఆమె సమాధానం అని పేరు పెట్టుకునేది, ఆమె ఊరు పగ సూరు పగ. పౌలు గారు అంటాడు, మిమ్ముల్ని బట్టే కదా అన్యజనుల మధ్య నా నామం దూషించబడుతుంది అంటాడు.